అనంతగిరి గ్రామంలో రాజయ్య, చంద్రయ్య అనే అన్నదమ్ములు పక్కపక్క ఇళ్లలో ఉంటూ పొలాన్ని పంచుకోకుండా కలిసికట్టుగా వ్యవసాయం చేసుకునేవాళ్లు. వచ్చిన పంటని సమానంగా పంచుకునేవాళ్లు. అన్నదమ్ముల అనుబంధానికి ఆ కాలంలో రాముడు, లక్ష్మణుడు ఆదర్శమైతే ఈ కాలంలో రాజయ్య, చంద్రయ్య వాళ్ళు నిదర్శనమని ఆ ఊరి వాళ్లంతా గౌరవించేవాళ్లు. వాళ్ల గురించి గొప్పగా చెప్పుకునేవాళ్లు, మాట్లాడుకునేవాళ్లు. ఆ మాటలు విని అన్నదమ్ములు ఎంతగానో మురిసిపోతూ పొలం పనులకు వెళ్తుండేవాళ్లు. ఒక రోజున పొలానికి వెళ్తుంటే,
తమ్ముడు, ఊరివాళ్లు మన గురించి మాట్లాడుకుంటున్న మాటలు వింటున్నావా? వింటున్నానన్నయ్యా, ఆ గొప్పతనమంతా నీదే. మనలో ఏ ఒక్కరిది కాదు తమ్ముడు, ఈ గొప్పతనం మనిద్దరిది. నేను ఆవులు కొన్నాను, నువ్వు పొలం దున్నుతున్న దానికి కావలసిన పనిముట్లు తయారు చేయించావు. నేను ఆవుల్ని మేతకి తీసుకెళ్తాను, నువ్వు వాటిని కడుగుతావు. పాలు మాత్రం సమానంగా పంచుకుంటాం. పనిముట్లు ఏవైనా పాడైతే బాగు చేయించుకుంటాం. ఇద్దరం ఖర్చు కలిసి పంచుకుంటాం. అందుకే కదన్నయ్యా మన మధ్య ఇంతవరకు ఎలాంటి గొడవలు రాలేదు. అవును తమ్ముడు, తోడికోడళ్ల కలతలు కన్నీళ్లతో పెద్ద ఇంట్లో మనం కలిసిమెలిసి ఉండలేకపోయాం. వేరువేరు కాపురాలు పెట్టుకుంటేనే ప్రేమానురాగాలు పదిలంగా ఉంటాయని అమ్మ వేరు చేయటం మనకిలా కలిసొచ్చింది. ఇప్పుడు చూడు, తోడికోడళ్ళు ఎంత చక్కగా కలిసిపోతున్నారో, ఎంత బాగా నడుచుకుంటున్నారో. అవునన్నయ్యా, పెద్ద ఇంట్లో అమ్మతో ఉంటున్నప్పుడు ఇద్దరు తోడికోడళ్ల మధ్య పచ్చగడ్డి వేస్తే పెద్ద ఎత్తున మంటలొచ్చేవి. అలాంటప్పుడు ఇద్దరూ కలిసి ఇప్పుడు పొలం పనులకొస్తున్నారు, ఇంటి పనులు చేసుకుంటున్నారు. మనకి కావాల్సింది కూడా వాళ్ళు కలిసికట్టుగా ఉండడమే కదా తమ్ముడు. అంతేకాదన్నయ్యా, కాకపోతే తోడికోడళ్ళు కలిసికట్టుగా ఉంటే చూడాలనే అమ్మ కోరిక పెద్దింట్లో తీరలేదు. ఇలా వేరుపడిన తరువాత తీరింది. కాని ఈ ముచ్చట చూడకుండానే అమ్మ పైనున్న నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది. అమ్మా నాన్న ఆకాశంలో చుక్కలై మనల్ని చూస్తూనే ఉంటారు. అదీ కాక వాళ్ళిద్దరూ పిల్లల రూపంలో మన ఇంట్లో పుడతారనిపిస్తుంది. అప్పుడు మనం మరింత అదృష్టవంతులమవుతాం కదా అన్నయ్యా
అని మాట్లాడుకుంటూ పొలం దగ్గరికొచ్చారు. ఆవులతో నాగలి కట్టారు.
తమ్ముడు, నువ్వు పొలం దున్నుతుండు, నేను పొలంలో అక్కడక్కడ ఉన్న రాళ్లు తీసేస్తాను. సరే అన్నయ్యా
అని చంద్రయ్య నాగలితో పొలం దున్నుతుంటాడు. రాజయ్య పొలంలో అక్కడక్కడ ఉన్న రాళ్లు తీసి గట్టున ఒకచోట పెడుతుంటాడు. అలా చీకటి పడే వరకు అన్నదమ్ములు పొలం పనులు చేసి ఆవుల్ని పొలం గట్టున ఉన్న పాకలో కట్టేసి మేత వేసి ఇంటికి బయలుదేరారు. రాజయ్య భార్య సావిత్రి, చంద్రయ్య భార్య సుజాత పేరుకు తోడికోడళ్లైనా సొంత అక్క చెల్లెళ్లలాగా ఉండేవాళ్లు. ఊళ్ళో ఎవరైనా ఏ ఒక్కరినైనా అంటే ఇద్దరూ కలిసి ఇంతెత్తున లేచేవాళ్లు. వీళ్ల మాటలకు కోపాలకు వాళ్లు భయపడిపోయేవాళ్లు.
రెండిళ్ల మధ్య ఉన్న ఒకే పొయ్యి మీద సావిత్రి అన్నం వండితే సుజాత కూర వండేది. సావిత్రి పాలు పెడితే సుజాత చాయ్ చేసేది. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి పొయ్యి దగ్గర కూర్చొని రొట్టెలు చేస్తూ, అక్కా, ఇందాక నేను మంచినీళ్ల కోసం వెళ్ళినప్పుడు ఆ గంగమ్మ కనిపించింది.
మళ్ళీ ఏమైనా అందా చెల్లి?
లేదక్కా, కాకపోయినా గంగమ్మ అన్న మాటల్లో కూడా నిజముందక్కా.
అవును చెల్లి, కానీ జరిగిందెలాగో మార్చలేంగా. అత్తయ్య బ్రతికున్నప్పుడు మనం ఇలా ఉండుంటే అత్తయ్య నా కోడళ్ళిద్దరూ బంగారం అంటూ మురిసిపోయేది.
తొందరపడి ఒక కోకిల ముందే కూసినట్టు అత్తయ్య తొందరపడి మావయ్య దగ్గరికి వెళ్ళింది. అందుకు మనమేం చేయలేం కదా అని రొట్టెలు చేస్తుంటారు. రాజయ్య చంద్రయ్య ఇంటికొచ్చారు. నలుగురు కలిసి రెండిళ్ల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ రొట్టెలు తింటున్నారు. అక్కా, రేపటికి కూరగాయలు లేవు. కూరగాయల కొట్టు చిన్నమ్మ దగ్గర ఏమైనా తీసుకొస్తావా? లేదంటే నేనే వెళ్ళి తీసుకురానా అని అడుగుతుంటే భర్త చంద్రయ్య కల్పించుకొని,
ఆ చిన్నమ్మ దగ్గర డబ్బులు పెట్టి కూరగాయలు తీసుకురావటమేంటి సుజాత? మన పెరట్లో ఉన్న కూరగాయల మొక్కలకి కూరగాయలు లేవా?
ఉంటే డబ్బులు పెట్టి మరీ ఆ చిన్నమ్మ దగ్గర ఎందుకు కొంటాను చెప్పండి?
తమ్ముడు, అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు మనం మధ్యలో కల్పించుకోవద్దని ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం కదా. అవునవునన్నయ్యా, కానీ ఉండబట్టలేక అలా అన్నాను. అందుకు సుజాత కూడా ఎంత గడుసుగా సమాధానం చెప్పిందో చూసావు కదా.
మరిదిగారు, మీ అన్నదమ్ములు బయటి పనులు పొలం పనులు చూసుకోండి. మా అక్క చెల్లెళ్ళం ఇంటి పనులు వంట పనులు చూసుకుంటాం. వంటకి కావలసిన సరుకులు కూరగాయలు తెచ్చుకుంటాం.
సరే వదినమ్మా
అని సంబరంగా తినేసి ఎవరింట్లో వాళ్లు పడుకున్నారు. మరుసటి రోజున రాజయ్య పొలం దున్నుతున్నాడు. చంద్రయ్య ఆవులకి కావలసిన పచ్చగడ్డి కోస్తుంటాడు. పొలం దున్నుతున్న రాజయ్యకి ఒకచోట ఏదో తగిలినట్టనిపించింది. అక్కడి నుండి నాగలి ముందుకు వెళ్ళట్లేదు.
లోపలేదో పెద్ద బండరాయి ఉన్నట్టుగా ఉంది. నేను తమ్ముడు తవ్వి ఆ రాయి బయటకి తీయాలి. తమ్ముడు, తమ్ముడు
అని తన తమ్ముడు చంద్రయ్యని పిలిచాడు. చంద్రయ్యొచ్చాడు. రాజయ్య విషయం చెప్పడంతో అన్నదమ్ములు కలిసి అక్కడ తవ్వారు. రాజుల కాలం నాటి పెట్టె కనిపిస్తుంది. భయంగా తెరచి చూశారు. లోపల మొత్తం బంగారమే.
అన్నయ్యా, పెట్టె నిండా బంగారం అన్నయ్యా, మనం చాలా అదృష్టవంతులం. అవును తమ్ముడు, కాకపోతే ఇది రాజుల కాలం నాటిది కదా. దీన్ని మనం మన దగ్గర ఉంచుకుందామా లేదా? అన్నయ్య, గుట్టు చప్పుడు కాకుండా మన దగ్గరే ఉంచుకుందాం. నేనొక మాట చెప్పనా? ఎంతమంది ఈ లోకంలో నిజాయితీగా ఉంటున్నారు చెప్పు. ఈ ఒక్క విషయంలో మీరు నా మాట కాదని చెప్పొద్దు. సరే తమ్ముడు
అని అన్నదమ్ములు మాట్లాడుకుని రాత్రికి ఇంటికి తీసుకొచ్చారు. తోటికోడళ్లకి బంగారం విషయం చెప్పి ఆ బంగారాన్ని వాళ్ళకి చూపించారు. సావిత్రి సుజాతలు భలే సంతోషించారు. ఆ క్షణమే వాళ్ల మనసులో దురాశ పుట్టింది. వాళ్లలో వాళ్ళు,
మొత్తం కలిపి 7 వారాల నగల వరకు ఉంటాయి. మొత్తం నేనే పెట్టుకుంటే మహారాణిలా ఉంటాను కావచ్చు
అని సావిత్రి అనుకుంటే సుజాత కూడా తనలో తాను, వామ్మో, పెట్టె నిండా ఉన్న నగలు వేసుకుని యువరాణిలా బయట తిరుగుతుంటే అందరూ నాకు దండాలు పెడతారు అని ఊహల్లో తేలిపోతుంటారు. సమానంగా పంచుకుంటే సరిపోతుందని అన్నదమ్ములు మాట్లాడుకుంటుంటే తోడికోడళ్లు తగువుకు దిగారు.
నేను పెద్దదాన్ని కాబట్టి నాకెక్కువగా కావాలి.
నువ్వు పెద్దదానివి కాబట్టే ఒక గరిటె కూర ఎక్కువ వెయ్యమను, వేయిస్తాను. ఒక రొట్టె ఎక్కువ కావాలని అడుగు, ఇస్తాను. కాని ఈ బంగారం దగ్గర మాత్రం కాదు. నీకెంతో కొంత బంగారం ఉంది, నాకు మొత్తానికే లేదు. అందుకే నాకెక్కువ ఇవ్వాలి, లేదంటే మర్యాదగా ఉండదు.
ఏంటే నన్నే బెదిరిస్తున్నావా? అసలు ఈ బంగారం దొరికిందే నా భర్తకి.
అలా అంటావా? మన అత్తయ్య ఇంటిని పంచినట్టుగా ఆ పొలాన్ని కూడా పంచితే ఈ బంగారం పెట్టె దొరికిన భాగం మాకే వచ్చేది. ఆ విషయం తెలుసా నీకు?
సుజాత, ఏమైనా ఉంటే ఉదయం మాట్లాడుకుందాం, ఇప్పుడొద్దు, పద. అవును సావిత్రి, ఉదయం మాట్లాడుకుందాం. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఇళ్ల వాళ్ళు వింటే మనకి బంగారం దొరికిందని మన ఇంటికొస్తారు. గొడవొద్దు, తగువొద్దు, రేపు నలుగురం కూర్చుని మాట్లాడుకుందాం.
అయితే ఈ పెట్టె ఈ రాత్రి మా ఇంట్లోనే ఉంటుంది.
ఎందుకు? అందులో నుండి కొన్ని నగలు మాయం చేసి మిగిలిన వాటిలో మళ్ళీ వాటా కావాలని గొడవ పెట్టుకోవడానికా? అందుకే మా ఇంట్లో ఉంటుంది.
ఇక అంతే సంగతి. నాకు లేని దుర్బుద్ధి నీకు కలిగింది. నేను నిన్నస్సలు నమ్మను అని మళ్ళీ ఇద్దరూ మాటల తగువు పెట్టుకుంటారు. అన్నదమ్ములు తలలు పట్టుకుంటారు. అప్పుడు వాళ్ల దగ్గరికి గంగవ్వ అనే పెద్దావిడొచ్చింది. తోడికోడళ్ళు ఆవిడని చూసి తగువ ఆపేశారు. చంద్రయ్య బంగారం పెట్టెని తీసుకుని తనింట్లోకి వెళ్ళిపోతాడు. సావిత్రి కోపంగా తన భర్తని చూసింది. సుజాత మాత్రం సంతోషించింది. వెంటనే చిన్నగా గుసగుసగా, అక్కా, నువ్వేమీ మాట్లాడకు, నేనేదో ఒకటి చెప్పి పంపిస్తాను.
దొరికిన బంగారం మాట రాకుండా మాట్లాడు చెల్లి. రాజయ్యా, చంద్రయ్య, ఏంటి బాబు ఈ తోడికోడళ్ల తగువు
అని అడగ్గానే రాజయ్య తనలో తాను,
బంగారం తెచ్చిన తంటా
అనుకుని పైకి మాత్రం గంగమ్మకి సమాధానం చెప్పబోతుండగా సుజాత కల్పించుకుని, తోడికోడళ్లున్న ఇంట్లో చిన్న చిన్న తగువులు గొడవలు వస్తుంటాయి, మీరెళ్ళి పడుకోండి. పదక్క, మనం కూడా వెళ్ళి పడుకుందాం అని సుజాత తన రూంలోకి వెళ్తుంది. సావిత్రి చూస్తుండగానే తలుపేస్తుంది. గంగమ్మ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. సుజాత మంచం మీద ఉన్న పెట్టెలోని బంగారాన్ని తెరిచి చూస్తుంది. ఒక్కసారిగా ఆనందంగా కళ్ళు మెరుస్తాయి. ఏవండి, ఈ బంగారపు పెట్టెను తీసుకుని మనం ఈ ఊరొదిలిపెట్టి పారిపోవాలి.
పిచ్చేమైనా పట్టిందా సుజాత? పారిపోవడమేంటి? నేను మా అన్నయ్యని మోసం చెయ్యను. ఇంకేం మాట్లాడకుండా పడుకో
అని చెప్పి చంద్రయ్య బంగారు పెట్టెను గట్టిగా పట్టుకుని పడుకుంటాడు. సుజాత మాత్రం పడుకోకుండా ఎక్కడ తన భర్త పెట్టెని అన్నయ్యకిస్తాడేమోనని మెలకువగా ఉంది. రాజయ్య ఇంట్లో రాజయ్య ప్రశాంతంగా పడుకుంటే సావిత్రి మాత్రం మంచం మీద అక్కడ సుజాత ఎంత బంగారం తీసుకుంటుందో ఏంటో అని ఆలోచిస్తూ పడుకోకుండా ఉంది. అక్కడ సుజాత, ఇక్కడ సావిత్రి రాత్రి మొత్తం పడుకోకుండా మెలకువగా ఉన్నారు. తెల్లారింది. అన్నదమ్ములు దొరికిన బంగారం పెట్టె గురించి మాట్లాడుకుంటారు. తోడికోడళ్లు తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో పోలీస్ అధికారి వచ్చాడు.
మీకు పొలంలో రాజుల కాలం నాటి బంగారమున్న పెట్టె దొరికిందని తెలిసింది. అది నిజమా కాదా? వాస్తవం చెప్పండి. అబద్ధం చెప్తే తరువాత చిక్కుల్లో పడతారు. చెప్పండి. మీ అన్నదమ్ములు ఎప్పుడు నిజమే చెప్తారని మంచి పేరుంది. అది దూరం చేసుకోకండి. అవును సార్, దొరికింది. మేమే వచ్చి మీకిద్దామనుకుంటున్నాం సార్. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ పెట్టె తీసుకుని మాతో పాటు స్టేషన్కి రండి
అని చెప్పగానే రాజయ్య, చంద్రయ్య పెట్టె తీసుకుని పోలీస్ అధికారితో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ రెండు దండలు వేసి అభినందించి పంపిస్తారు. ఇదంతా తమ అత్యాశ తగువుల వల్లే జరిగిందని తోడికోడళ్లు తెలుసుకుని ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉంటారు.
రాధా, రాధా, రాధా
అంటూ కృష్ణమోహన్ నులక మంచం మీద పడుకుని అరుస్తున్నాడు. రాధ బియ్యమేరుతూ ఆ అరుపు వింది. అబ్బా, ఊరికే అరవకండి, వస్తున్నాను అంటూ రాధ అక్కడికి వచ్చింది. అబ్బా, ఏంటండి పొద్దున్నే మంచం కూడా దిగకుండా అరుస్తున్నారు?
వేప పుల్లెక్కడా?
మీ పక్కనే ఉంది కదా.
పక్కనే ఇంటే చేతికి వాళ్ళని తెలీదా?
అబ్బా, పక్కనే ఉంది కదా.
పక్కనే ఉంటే ఎలా, చేతికివ్వాలి కదా.
రాధ తిట్టుకుంటూ వేపపుల్ల అందించింది. కృష్ణమోహన్ ఆ వేపపుల్ల తీసుకుని తీరిగ్గా దంతాలు తోమటం మొదలెట్టాడు. మీ బద్ధకంతో నా ప్రాణం పోతుందండి. పక్కనే ఉన్నది కూడా అందుకోకపోతే ఎలా? పని చేస్తేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది అని వంట వండుతూ చెప్పింది.
పని చేయాల్సిన అవసరం నాకేంటే? మంచి ఇల్లుంది, నాకున్న పొలాన్ని కౌలుకిచ్చాను. మనకి సరిపోయేంత ధనం వస్తుంది.
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి.
రేపటి నుండి నిలబడి తిందాన్లే
అని దాని గురించి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. రాధ మాత్రం కృష్ణమోహన్ ఎప్పుడు మారతాడా అని ఎదురుచూస్తూ ఉండేది. ఓ రోజు కృష్ణమోహన్ పడుకుని ఉండగా ఏదో పాము బుసకొడుతున్న శబ్దం వస్తుంది. కాని కృష్ణమోహన్ మాత్రం బద్ధకంగా మంచం మీద పడుకుని ఉన్నాడు. ఒక సర్పం మాత్రం కృష్ణమోహన్ పడుకుని ఉన్న మంచం మీదకెక్కింది. రాధ అప్పుడే కుండతో నీళ్లు తీసుకొనొస్తుండగా పాము పైకెక్కుతూ కనిపించింది. కృష్ణమోహన్ మాత్రం గురకపెట్టి నిద్రపోతున్నాడు. రాధకి ఆ పాముని చూడగానే నోట మాట రాలేదు. పాము మాత్రం కృష్ణమోహన్ పైకెక్కి పొట్ట మీద కూర్చుంది. రాధకేం చేయాలో అర్థం కాలేదు. రాధ నీళ్ల కుండను నిదానంగా దింపి కర్ర తీసుకుంది.
వదిలేస్తే పాము కాటేస్తుంది, కొడితే మా ఆయనకి తగులుతుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంది. రాధ తన చేతిని పాముకి దగ్గరలో ఉంచింది. అలాగే కదలకుండా ఉండడంతో పాము తన చేతిపైకెక్కింది. రాధ పాముని అలాగే తీసుకుని వెళ్లి అడవిలో వదిలేసింది. ఇదంతా తెలియని కృష్ణమోహన్ మాత్రం అలాగే గురకపెట్టి నిద్రపోతున్నాడు. ఈయన ఇలాగే ఉంటే ఏదో ఒక రోజు ప్రాణానికే ప్రమాదమొస్తుంది. ఏం చెయ్యాలి అని తనలో తాను ఆలోచిస్తుంది. కృష్ణమోహన్కి ఏమిష్టమో బాగా ఆలోచించింది. మా ఆయనకి వాళ్ళ నాయనమ్మంటే చాలా ఇష్టం, ఆమె ఏం చెప్పినా వింటాడు అని రాధ ఆలోచించి ఒక ఉపాయం కనుగొంది. ఇంత ఆలోచించాక కృష్ణమోహన్ నిద్రలేచాడు.
నిద్రపోతున్నప్పుడేదో అలికిడొస్తుంది, ఆవుల్ని కట్టేయలేదా
అని ఆవలిస్తూ లేచాడు. రాధకి కోపం, భయం, ఆశ్చర్యం అన్నీ కలిగాయి. ఒకరోజు కృష్ణమోహన్ పడుకుని ఉండగా తన మీద ఒక్కసారిగా పువ్వులు పడ్డాయి. లేచి చూసుకునేసరికి తన ఒంటి నిండా రకరకాల పువ్వులే. రాధ మాత్రం పెరట్లో బావి దగ్గర నీళ్లు తోడుతుంది.
ఏంటి పువ్వులు
అనుకుంటూ భార్య దగ్గరికెళ్లాడు.
రాధా, ఏంటి మంచం నిండా పూలున్నాయి?
బాగా సువాసనొస్తాయని తీసుకున్నారేమో, నన్నడుగుతారేంటి?
అదేంటి నువ్వు వెయ్యలేదా?
ఆ ఉన్న పనులన్నీ సరిపోక మీ మీద పూలు వేస్తాను అని భర్త వైపు చూడకుండా నీళ్లు తోడుతూ ఉంది. కృష్ణమోహన్కేం అర్థం కాలేదు. ఇంకొన్ని రోజుల తర్వాత కృష్ణమోహన్ ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు.
మనలాగే పక్షులు, జంతువులు వాటి వాటి భాషల్లోనే మాట్లాడుకుంటాయా? మనం ఆవు పాలు తాగితే వాటిలాగా అంత బలంగా అవుతామా?
లాంటి పనికిరాని ఆలోచనలు చేస్తూ ఉండగా ఒక కుక్క కృష్ణమోహన్ ఎదురుగా వచ్చి అరుస్తూనే ఉంది.
ఏయ్ ఛీ పో
అని కృష్ణమోహన్ అరుస్తున్నాడు. కాని కుక్క మాత్రం అలాగే అరుస్తుంది.
ఏంటే నన్ను చూసి అరుస్తున్నావు? రాత్రికి నీకు అన్నం వెయ్యను
అని తిడుతున్న కుక్క అరుస్తూనే ఉంది. దాంతో కృష్ణమోహన్కి భయం వేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ కుక్క వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కృష్ణమోహన్, రాధా భోజనానికి కూర్చొని ఉన్నారు. రాధా గోంగూర పప్పు వడ్డించి ఎదురు చూస్తుంది. కృష్ణమోహన్ మాత్రం ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు? గోంగూర పప్పు అంటే మీకు ఇష్టమే కదా?
నా జీవితంలో ఏదో తప్పు జరుగుతుందనిపిస్తుంది రాధా.
ఎందుకలా అంటున్నారు?
నా మనసేదో కీడు శంకిస్తుంది.
అయితే ఒకసారి ఋషిని కలిసి రండి అని రాధ ఏదో మామూలుగా చెప్పింది. కృష్ణమోహన్ కూడా అదే నిజమనుకున్నాడు. దాంతో తర్వాత రోజు కృష్ణమోహన్ ఋషి దగ్గరికి వెళ్ళాడు. ఋషి పూజ చేసుకుని కూర్చుని ఉన్నాడు.
ఏంటి కిట్టయ్యా ఇలా వచ్చావు? ఏదో అన్నీ నాకు చెడు శకునాలే కనిపిస్తున్నాయి
అని జరిగిందంతా చెప్పాడు. ఋషి కాసేపు కళ్ళు మూసుకుని ఆలోచించి,
మీ నాయనమ్మ నీకేదో చెప్పాలనుకుంటుంది కిట్టయ్యా. మా నాయనమ్మ ఏం చెప్పాలంటుంది? మీ ఇంటి పక్కన ఉండే ఖాళీ స్థలంలో మీ నానమ్మ ఏదో దాచిపెట్టిందంట, అది తీసుకోమంటుంది.
అనగానే కృష్ణమోహన్ ఉబ్బితబ్బిబ్బైపోయాడు.
నాకోసం దాచిపెట్టిందా? అయితే ఖచ్చితంగా తీసుకుంటాను
అని ఉత్సాహంగా ఖాళీ స్థలం దగ్గరికెళ్లాడు. అక్కడ చాలా చెట్లున్నాయి. కృష్ణమోహన్ ఆ ముళ్ల చెట్లన్నీ నరికి స్థలాన్ని శుభ్రం చేశాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. దాంతో అక్కడికి రాధ వచ్చింది. మనకింత స్థలముందని ఇప్పుడే తెలుస్తుందండి.
ఇక్కడ మా నానమ్మ ఏదో దాచిపెట్టిందంట, ఏం కనిపించలేదు.
భూమి లోపల దాచిపెట్టిందేమో అని చెప్పి రాధ వెళ్ళిపోయింది. తర్వాత నాగలి తీసుకుని ఎడ్లబండి సాయంతో భూమి మొత్తం దున్నాడు. అయినా కూడా ఏమీ దొరకలేదు. దాంతో నిరుత్సాహంగా ఋషి దగ్గరికి వెళ్ళాడు. జరిగిందంతా చెప్పాడు.
మీ నానమ్మ ఏది అబద్ధం చెప్పదు, ఎందుకలా జరిగింది
అని కాసేపు మౌనంగా ఆలోచించి,
మీ నానమ్మకి ఇష్టమైన అరటి పిలకలు నాటమని చెప్తుంది. అరటి పిలకలా? సరే, నానమ్మ ఏం చెప్పినా మంచిగానే చెప్తుంది. సరే, అది చెయ్యి
అని చెప్పగానే కృష్ణమోహన్ అరటి పిలకలు నాటాడు. తరువాత కృష్ణమోహన్ అరటి పంటని కంటికి రెప్పలా చూసుకునేవాడు.
ఈ అరటి పంటలో ఏదో మర్మముందనిపిస్తుంది
అనుకుని కృష్ణమోహన్ ఆ అరటి తోటని బాగా చూసుకునేవాడు. అరటి పంట మంచి దిగుబడిచ్చింది. ఆ దిగుబడి వచ్చిన అరటి గెలల్ని పట్నానికి తీసుకెళ్లి అమ్మాడు. డబ్బులు కూడా చాలా వచ్చాయి. ఆ డబ్బు తీసుకెళ్లి రాధకిచ్చాడు.
మీరు మనసు పెట్టి సంపాదిస్తే ఇంత సంపాదిస్తారా? సంపాదన పక్కన పెట్టు, మా నానమ్మ ఏదో దాచిపెట్టింది, అది మాత్రం దొరకలేదు. దొరుకుతుందిలేండి
అని సర్ది చెప్తుండేది. కృష్ణమోహన్ ప్రతిసారి ఋషి దగ్గరికెళ్లటం, ఋషి ఈసారి జొన్న పంట వేయమని చెప్పటం, కృష్ణమోహన్ అదే చేయటం చేస్తుండేవాడు. ఒకసారి చెరకు, ఇంకోసారి రాగులు ఇలా వేస్తూనే ఉండేవాడు. రోజులు గడిచే కొద్దీ కృష్ణమోహన్ నానమ్మ గురించి ఆలోచించటం మానేసి పని గురించి ఆలోచించేవాడు.
రాధా, పక్కూరి సంతలో ఎడ్లమ్ముతున్నారంట, ఒకసారి వెళ్ళి చూసొస్తాను
అంటూ పశువుల గురించి ఒకసారి మాట్లాడేవాడు.
రాధా, ఈరోజు గోధుమల బస్తాలొస్తాయి, కొంచెం దగ్గరుండి దింపించు
అని చెప్పి వెళ్ళిపోయాడు. నిద్రపోతున్నప్పుడు, అన్నం తింటున్నప్పుడు తప్ప కృష్ణమోహన్ని మిగతా పని చేసేటప్పుడు ఎవరూ చూడలేదు. ఇప్పుడు గౌరవంగా పనిచేస్తున్న కృష్ణమోహన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. బద్ధకం వదిలేసి కృష్ణమోహన్ పనిచేస్తుంటే రాధకి కడుపు నిండిపోయింది. కృష్ణమోహన్ కూడా అన్ని వదిలేసి పనిచేస్తుండేవాడు. పూలు వేసింది, కుక్కకి ఒక ముక్క చూపించి రెచ్చగొట్టేలా చేసింది, ఋషితో అలా మాట్లాడించింది రాధ అని కృష్ణమోహన్కి ఎప్పటికీ తెలియలేదు.